అతి తీవ్రమైన 'మొంథా' తుఫాన్ ముందుకొస్తున్నటువంటి నేపథ్యంలో నంద్యాల జిల్లాలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి హెచ్చరికలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులు ఆదేశించారు. 'మొంథా' తుఫాన్ ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. తీవ్ర తుఫాన్గా మారి జిల్లాల ప్రజల్లో వణుకు మొదలైంది. అన్ని ప్రాంతాలపై తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈ నేపథ్యంలోని అధికార యంత్రాంగం అప్రమత్తంగా ముందస్తు సంరక్షణ చర్యలు చేపడుతూ ఉన్నారు. పాఠశాలలు, విద్యా సంస్థలకు రెండు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. మొరవు ప్రభావిత ప్రాంతాల ప్రజలను సంరక్షణ శిబిరాల్లోకి తరలిస్తున్నారు. ఎవరికి వారుగా తగు అప్రమత్తతతో ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి కలెక్టర్ కార్యాలయంలోని ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఇరవై నాలుగు గంటలు సిబ్బంది అందుబాటులో ఉంటారు. తుఫాను వల్ల ప్రమాదం ఉంటే వెంటనే కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాలని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అదేవిధంగా జిల్లా అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు.
పదహైదు నిమిషాలే. ఆడ ఆడ కూడా పోవడం లేదు. అది కాలువ, ఆడ కాలువ ఉంది, ఆడ దాంట్లో నుంచి ఊట వస్తుంది సార్.
ఉమ్.
ఇది ఎప్పుడు అంతే, ఇది పదహైదు నిమిషాలు వర్షాలు పడితే అయిపోయాయి. పదహైదు నిమిషాలే అంతా లోపలికి వస్తాయి నీళ్ళు కొంచెం. సార్ కాలువ పరిస్థితి, కాలువ తీయాలా?
ఏదైనా చేసి కాలువలు తీసి ఏదైనా
ఏం తీయలే అప్పుడు.
ఉమ్.
కాలువ తీయకుండా ప్లాట్ఫారం వేసేసినారు అంతే.
ఉమ్.
లోపల పేరుకోపోయింది, అది తీసేయాల.
నీళ్ళన్నీ రోడ్ల మీదకి వస్తాయి.
ఆ రోడ్డు మీదకి నా ఇళ్లలోకే కాదు.
ఉమ్.
ఎన్ని మాటలు ఎట్లా తీసినా ఎట్లా తీసి పెట్టినా అంతే. పదహైదు నిమిషాలు పడిందంటే అయిపోయా లోపలికి నీళ్ళు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.